అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, రైడన్కు రైట్ రైట్ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో విశాఖలో దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్. గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడాన్ ఇన్ఫోటెక్ ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం. పంచాయతీ క్లస్టర్ల రద్దు, నాలుగు గ్రేడ్లుగా విభజన. లక్షా ఇరవై ఏడు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం. వీటితో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక మందికి ఉద్యోగాల కల్పన నిన్న తీసుకున్నటువంటి మంత్రిమండలి ముఖ్యమైన నిర్ణయాలు. గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడాన్ విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నది. అది బహుశా ఈరోజే శంకుస్థాపన జరిగేటటువంటి అవకాశం ఉంది. నారా లోకేష్ బాబు గారు ఈరోజు శంకుస్థాపన చేస్తున్నట్లు తెలుస్తున్నది. ఇది దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు పెడుతుంది. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే అమెరికాల నుంచి అమెరికా నుంచి మెరైన్లో సముద్రంలో కేబుల్స్ వేసి ఆ కేబుల్స్ అను అనుసంధానం చేసి దాదాపు ఐదు వందల ఎకరాలలో ఈ యొక్క ప్రాజెక్ట్ను ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. ప్రత ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ అవుతుంది. టోటల్గా మూడు అతిపెద్ద డేటా సెంటర్లు ఇక్కడికే వస్తున్నాయి. రైడాన్ ఒకటి, ఇన్ఫోసిస్ ఒకటి, అదేవిధంగా టీసీఎస్. ఈ మూడు డేటా సెంటర్లు కానీ వైజ విశాఖపట్నంలో ఏర్పాటు చేసినట్లయితే ప్రపంచంలో అతిపెద్ద డేటా సెంటర్ అవుతుంది. ఏదైనా కూడా ఇన్ఫర్మేషన్ చాలా స్పీడ్గా అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క గతిని మార్చేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎన్నికలకు ఎన్నికలకు వెళ్లాల్సింది మనం, అధికారులు కాదు. భారీగా పెట్టుబడులు తెస్తున్నాం, రాజకీయంగానూ మైలేజ్ రావాలి. మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. నిన్న జరిగిన మంత్రిమండలి సమావేశంలో రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసి మంత్రులకి సలహాలు ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఇది శాశ్వతం కాదు, మనం తిరిగి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాలి. ఎలక్షన్కి పోయేది మనమేను, మంత్రులు కాదు, అధికారులు కాదు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం చేసేటటువంటి మంచి పనులు ప్రజలకు తెలియ తెలియజేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. కాబట్టి మనం చేసే ప్రతి పనులు కూడా రాజకీయంగా మనకు మైలేజ్ రావాలి అని చెప్పి దిశానిర్దేశం చేయటం జరిగింది. నందగోకులం లైఫ్ స్కూల్ ప్రారంభించి కంప్యూటర్ ల్యాబ్లో విద్యార్థులతో ముచ్చటిస్తున్న చంద్రబాబు. పీ ఫోర్ అంటే డబ్బే కాదు, చేయూత. ఇథనాల్ ప్లాంట్ పర్యావరణానికి మేలు. నెల్లూరు జిల్లాలో మూడు ప్రాజెక్టులకు చంద్రబాబు ప్రారంభోత్సవం. చింతా శశిధర్ ఫౌండేషన్కు సీఎం అభినందనలు. నిన్న ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వేపల్లి నియోజకవర్గంలోని ఈదగాలి దగ్గర విశ్వసముద్ర అనే సంస్థ ఏర్పాటు చేసినటువంటి ఇథనాల్ ప్లాంట్తో పాటు వాళ్ళే పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన నందగోకులం లైఫ్ స్కూల్, అదేవిధంగా గోశాల ఈ మూడు కూడా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ఇథనాల్ ప్రాజెక్ట్ అంటే ఇథనాల్ తయారీకి నూక, రైస్లో నూక అనేది వాడతారు కాబట్టి ఈ ఇది రైతులకు చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే చాలామంది తడిసిన ధాన్యం అది ఇది అమ్ముకోక నష్టపోతూ ఉన్నారు. తడిసిన ధాన్యం కావచ్చు, థర్డ్ గ్రేడ్ కావచ్చు, అమ్ముడు బానటువంటి బియ్యం అన్నీ కూడా ఈ ఇథనాల్ ప్రాజెక్టు ప్రాజెక్టులో తీసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది రైతులకు చాలా ప్రయోజనం చేకూరుతుంది. దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండదు. అదేవిధంగా వీళ్ళు పీ ఫోర్లో భాగంగా నందగోకులం లైఫ్ స్కూల్ను ప్రారంభించడం చాలా అభినందనీయం. చాలామంది పేద పిల్లలకి ఇక్కడ చదువుకునే అవకాశం కల్పించడం, అక్కడ వసతులు కూడా బ్రహ్మాండంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు చింతా శశి ఫౌండేషన్ చైర్మన్కి చింతా శశిధర్కి అభినందనలు తెలియజేయడం కూడా జరిగింది. ధీర వనితకు పట్టం. వెనుజువెలా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచాదోకు నోబెల్ శాంతి పురస్కారం. పాపం డొనాల్డ్ ట్రంప్ ఆశలు అడియాసలయ్యాయి. నాకు నోబెల్ బహుమతి కావాలి, నాకు నోబెల్ బహుమతి కావాలని గంట కలవరిస్తూ ఇన్ని రోజుల నుంచి నేను అనేక యుద్ధాలు ఆపాను, ఇంకా యుద్ధాలు కూడా ఆపుతున్నాను అని శాంతిదూతగా అవతరించినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆశలు అడియాసలు అయ్యాయి. నిన్న నిన్న నోబెల్ శాంతి బహుమతి ప్రకటించడం జరిగింది. వెనిజులా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచోదాకు ఈ పురస్కారం ప్రకటించడం జరిగింది. ఆమె కూడా ఈ బహుమతి డొనాల్డ్ ట్రంప్కు అంకితం అని ప్రకటించడం కూడా జరిగింది. నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు అరెస్ట్. ఆఫ్రికా నుంచి ముంబైకి, అక్కడి నుంచి గన్నవరానికి రాక. విమానాశ్రయంలో మాటు వేసి పట్టుకున్న ఎక్సైజ్ అధికార బృందాలు రహస్య ప్రదేశానికి తరలించి విచారణ. ఈ మధ్య నకిలీ మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారి, పాత్రధారి అయిన జనార్దన్ రావు ఎట్టకేలకు నిన్న ఆఫ్రికా నుంచి ముంబైకి, అక్కడి నుంచి గన్నవరానికి రావడం జరిగింది. గన్నవరం ద అతని కోసం అంటే అతను లొంగిపోవాలని ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు. అంటే దానికి సంబంధించిన అన్ని ఏర్పాటు చేసుకున్నాడు, లాయర్ని ఏర్పాటు చేసుకున్నాడు. అన్ని విధాలుగా లొంగిపోవాలని ఏర్పాట్లు చేసుకుంటే దాన్ని పోలీసులు వమ్ము చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ముందుగానే పోలీసులు ముంబై, చెన్నై, హైదరాబాదు, తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్లో మాటు వేసి ఉన్నారు అతని కోసం. నిన్న గన్నవరం విమానాశ్రయానికి రావడంతో వెంటనే ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకోవడం, అరెస్ట్ ప్రకటించడం జరిగింది. అతను రహస్య ప్రదేశానికి తీసుకుపోయి విచారిస్తూ ఉన్నారు.
అంతా సెట్ చేసుకున్నాకే తిరిగి వచ్చారా అంటే అతను ఆల్రెడీ ముందు లొంగిపోవాలని లాయర్ని ఏర్పాటు చేసుకొని మాట్లాడుకొని అన్నీ సెట్ చేసుకొని లొంగిపోవాలనే ఉద్దేశంతోనే అక్కడి నుంచి తిరిగి రావడం జరిగింది. ఎట్టకేలకు ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. దీనివలన దీంట్లో ఉండే ప్రధాన డొంక కూడా కదిలేటటువంటి అవకాశం ఉంది. ప్రధాన సభను విజయవంతం చేద్దాం. జీఎస్టీ టూ పాయింట్ జీరోపై రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు, మంత్రుల బృందం సమావేశంలో లోకేశం లోకేష్ లోకేష్ బాబు. కర్నూలులో రేపు పదకొండు కర్నూలులో జరగబోయే ప్రధానమంత్రి సభని పదహారో తేదీ జరగబోయే ప్రధానమంత్రి సభని విజయవంతం చేయాలి. జీఎస్టీ టూ పాయింట్ జీరో ప్రయోజనాలను ప్రజలకు వివరించాలి. దీని మీద అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి మంత్రుల బృందానికి లోకేష్ బాబు చెప్పడం జరిగింది. గాజాలో అమల్లోకి కాల్పుల విరమణ. నోబెల్ శాంతి బహుమతి ఒకటి రెండు రోజుల ముందు ఇజ్రాయెల్ శాంతి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అది అమల్లోకి వచ్చింది. గాజాలో కాల్పుల విరమణకి వాళ్ళు అమలు చేయటం జరిగింది. అదేవిధంగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే పక్కా వ్యూహం ప్రకారమే ముఖ్యనేత ఆశీస్సులతో నకిలీ మద్యం దందా ప్రణాళిక అమలు, అక్రమానికి పూర్తిగా ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం, ఉండవల్లి నుంచే చక్రం తిప్పుతున్న మాస్టర్ మైండ్, మద్యం విధానం వ్యవస్థీకృతం వెనక ఆయనే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందే ఆఫ్రికా మోడల్కు పన్నాగం, అందుకే సీనియర్లను కాదని జయచంద్రారెడ్డికి తంబలపల్లి టికెట్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దందా షురు. ఇందులో భాగంగానే ప్రభుత్వం మద్యం దుకాణాల తొలగింపు, బెల్ట్ షాపులు, పర్మిట్ రూములతో వ్యవస్థపై పూర్తి నియంత్రణ, నకిలీ మద్యం తయారీ ప్లాంటు నెలకొల్పి యథేచ్ఛగా అమ్మకాలు, టీడీపీ సిండికేట్ గుప్పెట్లోకి మొత్తం మద్యం నెట్వర్క్, సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమ రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ యూనిట్, ఎక్కడ మద్యం దొరికినా జయచంద్రారెడ్డి, జనార్దన్ రావుతో నిందితులు. ఇది సాక్షి దినపత్రికలో కల్తీ మద్యం గురించి రాసినటువంటి వార్త. పక్కా వ్యూహం ప్రకారమే, ఎస్ పక్కా వ్యూహం ప్రకారమే ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద తోయటానికి వేసినటువంటి పక్కా వ్యూహమే. ఎలక్షన్కు ముందు తెలుగుదేశం పార్టీలోకి రావటం, తంబలపల్లి టికెట్ తీసుకోవటం, ఈ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ చాలా తప్పు చేసింది. ఎందువల్లంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ముఖ్యమైన నాయకులందరూ కూడా గగ్గోలు పడు గగ్గోలు పెడుతున్నా కూడా అతనికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం చాలా తప్పిదం. ఇది ఒక వ్యూహం ప్రకారమే వాళ్ళు అతన్ని టీడీపీలోకి పంపి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటం జరిగింది. జనార్దన్ రావు కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చాలా ముఖ్య అనుచరుడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూర్చోమంటే కూర్చుంటాడు, నిల్చోమంటే నిల్చుంటాడు. అటువంటి వ్యక్తిని తంబలపల్లి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ ఇవ్వటం మాత్రం తెలుగుదేశం పార్టీ చేసిన అతిపెద్ద తప్పు. ఆ తప్పుకే వీళ్ళు కొంత ఈ యొక్క ఆరోపణలు కూడా ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, అది వాస్తవాలనేది ప్రజలు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా కూడా వార్తల పరంగా కొన్ని ఆరోపణలు అయితే ఇప్పుడు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చుట్టేటటువంటి ప్రయత్నం వైసీపీ పార్టీ సాక్షి దినపత్రిక చేస్తుంది. అంటే ఈ మద్యం విధానం వ్యవస్థీకృత నేరం, దీని వెనక మొత్తం వాళ్ళ కుటుంబమే ఉంది. ఉండవల్లి ఉండవల్లి బంగ్లాకి ఈ ముడుపులు ఎప్పటికప్పుడు వెళ్తున్నాయి. ఇది చేయటం కోసమే ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న షాపుల్ని ప్రైవేటు పరం చేయడం జరిగింది. పర్మిట్ రూములు ఇవ్వటం కూడా జరిగింది, బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు. ఒకటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఇటువంటి ప్రభుత్వాధినేతలు ఇటువంటి తప్పులు చేస్తున్నప్పుడు అది ప్రభుత్వ షాపులైతేనే కుదురుతాయి. ప్రైవేట్ షాపులు అయితే ఇటువంటి వ్యాపారం చేయడానికి వీలు అవ్వదు. ఎందుకంటే ప్రైవేట్ షాపులో వాళ్ళు ఎవరు నకిలీ మద్యం తీసుకొని అమ్ముకోరు, అమ్మరు, వాళ్ళ నేరాన్ని వాళ్ళ మీద వేసుకోరు. వాళ్ళు లక్షల లక్షలు ప్రభుత్వానికి లైసెన్స్ ఫీజు కట్టి ఇటువంటి వ్యాపారాలు చేయరు. కాబట్టి ఇటువంటి నకిలీ మద్యం ప్రభుత్వం అధినేతలు అమ్మాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ షాపులే ఉండాలి. అది కూడా ప్రజలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన తప్పులన్నీ కూడా ఎదుటివాడి మీద నెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు ఇప్పుడు. అది ప్రజలు గ్రహించుకోవాలి. ఎందుకంటే అతను ఏ నేరం అయితే చేస్తాడో, ఏ తప్పులైతే చేస్తాడో అది మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి నాయకులకి ఆపోజిట్గా ఉండే వాళ్ళకి రుద్దడానికి ప్రయత్నిస్తాడు. ఇది ప్రజల దృష్టిని మరల్చడానికి చేసేటటువంటి ప్రయత్నమే. కాబట్టి అంటే జయచంద్రారెడ్డి జనార్దన్ రావుతో ఫోటోలు అంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీలో చేరగా చేరారు కాబట్టి సరే, ఆ ఎలక్షన్ టైంలో ఒక రకంగా తప్పే జరిగింది. కానీ జరిగినంత మాత్రాన దీంట్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఉందంటే అది కరెక్ట్ కాదు. జయచంద్రారెడ్డి జనార్దన్ రావు ఇద్దరూ కూడా వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళ మీద ఎప్పుడైతే ఆరోపణలు వచ్చారో వెంటనే సస్పెండ్ చేయటం జరిగింది. దీన్ని గత ప్రభుత్వ నాయకులు చేయగలుగుతారా? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు ఇప్పుడు వాళ్ళ ఆరోపణలు ఎదుర్కొనే వాళ్ళని సస్పెండ్ చేయగలుగుతాడా? సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తేనే మీ నిజాయితీ అర్థమవుతుంది. మీరు ఇక్కడ రాసిన రాతలకి పరమార్థం అనేది ఉంటుంది. మీరు రాసిన రాతల్ని కొంతమైన ప్రజలు నమ్మేదానికి అవకాశం ఉంటుంది. అది లేకుండా ఆ అవకాశమే లేదు. జన జాతర ఉత్తరాంధ్రలో వైఎస్ జగన్ పర్యటనలో వెల్లువెత్తిన జనసముద్రం. కర్ఫ్యూను తలపిస్తూ పోలీసులను మోహరించిన లెక్క చేయన లెక్క చేయకుండా పోటెత్తిన జనం. మొండుటెండ జోరు వానలోనూ చెక్కు చెదరని అభిమానం. ఇటీవల కాలంలో అతిపెద్ద రాజకీయ కార్యక్రమంగా అభివర్ణిస్తున్న పరిశీలకులు. బాబు అసమర్థ పాలనపై తీవ్ర వ్యతిరేకతకు సంకేతం అంటుకున్న విశ్లేషకులు.
ఇంటికే పథకాలు, సేవలతో పేదల జీవితాల్లో జగన్ చెరగని ముద్ర. జగన్ సుపరిపాలన, బాబు దగాపై సర్వత్రా మరోసారి చర్చ. హామీల ఎగవేత, మోసాలమయంగా కూటమి పదహారు నెలల పాలన. సరే, ఇంతకంటే ఇంక వీళ్ళు ఎక్కువే రాయలేరు. ఈ పద జన జాతర జన జాతర అక్కడ ఎలా జరిగింది, ఏం జరిగింది అంతా చూశారు రాష్ట్రమంతా. ఎందుకంటే ఆ రకంగా పదహారు నెలల్లోనే జనాభిప్రాయం ఎల్లువెత్తుతూ ఉంటే పదకొండు సీట్లకు పడిపోదు, కనీసం యాభై అరవై సీట్లైనా వచ్చేటటువంటి అవకాశం ఉంది. మీరు ప్రభుత్వం వచ్చేటంత స్థాయిలో ఎలక్షన్ ఓటేయకపోయినా మీ మీద అభిమానం ఉండటానికి నిదర్శనం రెండు వేల పంతొమ్మిది ఎలక్షను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జనాల్లో మీకు ఉన్నటువంటి వెయిటు, క్రేజు అన్నీ ఉన్నాయి కాబట్టి అనుభవజ్ఞులైన అనుభవజ్ఞులని అందరూ అంటే మధ్యస్థంగా ఉండేవాళ్ళు, ముఖ్యమైన ఆలోచించేటటువంటి ప్రజలు ఎన్డీఏ కూటమికి అప్పుడు ఓటు వేసినా మీకు అరవై సీట్లు పైన వచ్చాయి. ఎందుకంటే అప్పుడు మీకు జనబలం ఉందని అక్కడ నిరూపితమైంది. పదకొండు సీట్లు రావటం అనేది మీరు జనబలంగా కూడా చెప్పుకోకూడదు. ఈ పదహారు నెలల్లోని జనాలందరూ కూటమి ప్రభుత్వం వ్యతిరేకమై ఇటు తిరిగినారని మాట్లాడటం కూడా అసంబద్ధం. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.